The Rock Boys.
మొత్తానికి అయితే బిర్యానీ వేసేసినాము. మంచిగా బందోబస్తు అయితే అందరం కూర్చున్నాము, తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేద్దాము. చాలా రోజుల తర్వాత కూడా మళ్ళీ దావత్ చేసినాము.
చెప్పలేని ఆనందం హోయ్ గుప్పు మంది గుండెలోనా అందమైన దేవలోకం హోయ్ నేల మీద పోచుకున్నా పెదవుల్లో చిరునవ్వై మెరిసే హోలీ ఎద పండే వెలుగల్లే తొలి దీవాలి కలిసిందే నీల దీపాలి దీపాలి దీపాలి. చెప్పలేని ఆనందం గుప్పు మంది గుండెలోనా.
మీదికాన్ మీదికాన్ ఇట్లా రెండు చేతులు అట రైట్. అరే కేక్ ఏదిరా అయ్యా?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తు
బాబు.
మన బర్త్డే బాయ్ ఇవాళ మరి బర్త్డే, ప్లీజ్ విష్ మీ. అరే ఓ బర్త్డే.
ఈనాడే బాబు నీ పుట్టిన రోజు.
కొత్తిమీర మీద చెప్పు.
చెప్పు మన బర్త్డే బాయ్కి ఏదైనా చెప్పు.
అయ్యా బర్త్డే బాయ్ మంచిగా కలకాలం సంతోషంగా
రెండు గ్లాసులు తాగి
మంచిగా ఉండు, మంచిగా ఉండు.
ఇంగో.
యువరే మంగళహారతి మీరేలా యువరే.
తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనం.
ఆ, మరి గంజులో కూర్చున్న తర్వాత మళ్ళీ గంజులు అల్ల పెట్టావు.
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
ఆ. ఇయ్యో వేస్ట్ కాడు.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా. Welcome చెప్పండోయ్ సిరునవ్వులతో హారతి పట్టండోయ్ గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు.
వీడియో తీసినా?
The Rock Boys.
దానికైతే దావత్ అయితే వచ్చేసినాం. అందరూ ఇతర పనులు ఉన్నారు. ఇగో మన చింటిగాడు కూరగాయలు కొత్తాడు. వీడు మన వీడియోలలో ఇంతవరకు ఎప్పుడు కనవాలే. ఈయన పేరు వెంకటేష్, కుంట వెంకటేష్ అంటే మాత్రం మన ఇంద్రాలో మొత్తం టోటల్ వేరే లెవెల్ ఫేమస్ ఉంటది.
దొంగ.
అంత ఆషామాషి చూడైతే కాదు, బాగా వేస్ట్ కాడు. కాకపోతే అంత వేస్ట్ కానీ మనం ఏం చేపిస్తున్నాం అంటే మట్టి విసికిస్తాం, మట్టి విసికిస్తాం.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్లో.
ఇగో అస్సలు నెంబర్ వన్ బుల్షిట్ గా ఎవడంటే ఇగో మన బర్త్డే బాయ్. ఇవాళ వాడి బర్త్డే, ప్లీజ్ విష్ మీ. అరే ఓ బర్త్డే
ఈనాడే బాబు నీ పుట్టిన రోజు, ఈ ఇంటికే ఈ ఇంటి
ఓ బర్త్డే బాయ్ ప్రజెంట్ అయితే వాడు మంట పెడతాడు. అందరం ఎవ్వరు వాళ్ళు మంచిగా ఉన్నాము. ఇగో గక్కడ నిన్న మన వైట్ షర్ట్ లో నెంబర్ వన్ బుల్షిట్ గా కనబడతాడా? ఏ చెయ్యా. మొత్తానికి అయితే ఇట్లా సిట్టింగ్ చేసినాం. మా మూడు బైకులు పెట్టినాం, మంచిగా ఆరు మంది వచ్చినాము. మంచిగా అయితే ప్లాన్ చేసినాం. మంచిగా ఎట్లా ఇదే చేద్దాం మనం, ఎట్లా అంటే మొత్తం దావత్ ఎట్లా ఉంటాయని అయితే మొత్తం అయితే చూసి ఎంజాయ్ చేయండి. అరే ఏం చేస్తున్నావు మట్టి? ఏం చేస్తున్నావు మట్టి? ఏం చేస్తున్నావు? ఆ, మరి గంజులో కూర్చున్న తర్వాత మళ్ళీ గంజులు అల్ల పెట్టావు.
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
ఆ, ఇగో నా ప్రాణమిత్రుడు మా జాను, మా బావ, నా హార్ట్ఫుల్ my love. కాదు ఇంటికెళ్ళి అట్లుంది అనుకోకండి, కాకపోతే అట్లా స్మార్ట్ గా ఉంటుంది అట్లా. సార్ నవమ్మ.
అయ్యో వేస్ట్ కాడు
అనుకున్నా. అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఎవరు
బోలు కడిగింది, రైస్ పెట్టేది.
మొత్తానికి అయితే బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చినాము, చికెన్ కూడా తీసుకొచ్చినాము, బిర్యానీ ఎత్తానా నేనే. మీరు తినకుండా చూసి చెప్పండి.
మైక్ ఏడున్నదని నువ్వు మాట్లాడుతున్నావు.
మైక్ పెట్టలే పెట్టలే అసలు ఇన్సెట్ చేయలే, వాడికి తెలియదు ఫ్రెండ్స్ వాడకడు.
అబ్బా చెప్పుండ్రా అంటే చెప్తారు గింత పొడు.
అసలు నిజంగా నేనే రెడీ కాలేరా మీ టార్చర్కి. అసలు నేను మంచిగా లేదు, మంచిగా రెడీ అయ్యేటోను. నేను అంత మరి గుండెలు లేకున్నా ఈ వీడియోలో నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. ఇంత అధ్వానం నేను ఏ వీడియోలో కూడా లేదు.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాక.
అవసరం అవసరం అది కూడా పక్కకి, కానీ మనం ఏం చేసుకుంటాం? అరే తినడానికి ఉంచుకుంటాం రా.
పచ్చి తింటావు.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా. తాడి పెరిగినట్టు పెరిగావు, జ్ఞానం లేదురా నీకు. దెబ్బ కొట్టేవాడెవడు, డప్పు కొట్టేవాడెవడో తెలియదు నీకు.
అయ్యి ఇంకోటి
వా, ఏమి తేజస్సు బిడ్డ. కోహినూరు వజ్రం గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు. బహుశా అది నీలాగే ఉంటుందేమో.
ఇద్దరు వంట మాస్టర్లు డ్రెస్ కోడ్ వేసుకున్నారు, బ్లాక్ అండ్ వైట్. మన వంట మాస్టర్ తాగింది లేదా చూస్తాడు.
తాగిందా కాదురా, కాగిందా అని కాదురా, కాగిందా అని. ఇది రెండోసారి అనుకుంటా ఇట్లా దావత్ చేసుకుంటా. పాత వీడియో కూడా యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. కావాలంటే నేను బయోలో మెన్షన్ చేస్తా ఆ వీడియోని, అది కూడా చూడండి. అది కూడా మస్తు వచ్చింది, నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఆ రోజు దే మేము దేవునికి చేసుకున్నాం, దేవునికి చేసుకున్నాం, మస్తు ఎంజాయ్ చేసినాం ఆ రోజు కూడా. కానీ పోయినసారి ఇట్లా ఇంత ప్రశాంతంగా పీస్ఫుల్గా లేకుండా మొత్తం వర్షం, వర్షాకాలం అది, వర్షానికి నానుకుంటా కుక్ చేసినాం, వర్షానికి ఆనందం తిన్నాం, మస్తు అనిపించింది. మీరు ఫ్రీగా ఉంటే గిట్ట ఈ మీద ట్యాగ్ లైన్లో వస్తుంది, ఆ ట్యాగ్ లైన్లో పోయి చూడండి, చూడండి ఆ వీడియో చూడండి, మస్తు ఎంజాయ్ చేయండి.
ఫస్ట్గా మనము ఇదేంది బిర్యానీ ఆకు అయితే వేసుకుందాము. రైట్, అరే ఇవి పట్టుకోరా, ఇవి పట్టుకో. మనకు సరిపోయేంత క్వాంటిటీ అయితే ఇవి రాలేవు, కొన్ని తగ్గినాయి, బట్ నో ప్రాబ్లం. అరే నాకు టక్కన తీసుకుపోయి అవి పక్కకు పెట్టేయి.
அரங்கம் அதிரட்டுமே, விசிலு பறக்கட்டுமே, கரங்கள் ஒசரட்டுமே, டேக் ஓவர் மொத்தமே. குழந்தை சிரிப்புள்ள பேசுதா, இமயமல்ல போல மாசுதா, மனச பறிக்கிற கிரேசுதா, ஜெனசி ஒன்ன பத்தி பேசுதா. குக்கு குக்குலி பாபா ஹவுஸே, என்னைக்கும் குறையாத மவுசே, உன் மேல எனதுங்களுக்கும் கருதுங்களுக்கும் பொடுசுங்களுக்கும் பாமரனுக்கும் குமரிகளுக்கும் லவ்ஸே. குக்கு குக்குலி பாபா ஹவுஸே, என்னைக்கும் குறையாத மவுசே.
నువ్వేం చెప్తారే అమ్మలక్క? ఓ అమ్మలక్క చిరు బ్రో, చికెను ఆ గంజలో తీసుకొని కడుక్కు, వాటర్ పోయిరా
ఇగో ఇదే మరి ఇది వాళ్ళ వంట.
బస్.
బాగుంది బర్త్డే. బర్త్డే బాయ్ మొత్తం మైక్ పెట్టిండు.
ఈరోజు బర్త్డే పార్టీని ఉద్దేశించి బిర్యానీ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్. చూడండి ఒకసారి
డైరెక్ట్ మంచి లెగ్, మంచి మంచి లెగ్ పీస్ తీసుకొచ్చు.
ఆ చూడండి ఆయిల్ ఎలా మరిగిపోతుందో, ఇలా మరిగిపోతున్నట్టు ఆయిల్.
నూనెలా
ఇప్పుడు చూడండి మనోడు చికెన్ వేయడం, చికెన్ వేస్తున్నాడు. చూడండి ఒక్కొక్క ముక్క చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
మా నిజం చెప్పండి, మానకి చెప్పరాలేగా, మనకి చెప్పరాలేగా.
తినాలంటే మీరు కూడా రండి ఇక్కడికి.
అరే తీసుకోపోరా.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ సెల్ వండుకొని
ఇక నీ మాటే మంత్రము ప్రియా, నిజమనే పిల్ల తెలి.
మైక్ సింగర్ చూడు, రైటా? ఇక బరక కాదు, మైక్ పెట్టింది అంతే మాట్లాడు. అయ్యో నువ్వు అవుతలేవుగా మొత్తం.
వైట్స్.
అట్లా దాగు.
తినవు, భయం పడినట్టు మీద ఇస్తాం. తక్కువ వేసుకోరా, ఇది ఎక్కువ అయితే మళ్ళీ పరిస్థితి.
మంట పెట్టున్నాను. నీ పని ఏంది? నీ పని ఏందిరా? అరే పెట్టురా.
కట్టెలు చిన్న అయితే మండ.
బస్, ఆ వాటర్తోనే అయిపోతుంది అది. నేను అన్నా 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 నేను అన్నా అన్నా నేను అనేటప్పుడు మీరు తీసుకోవాలను. ఏంటిదిరా తాగినావా సోలుకుతాను?
చూడు చూడవు,
అసలే మంగళవారం వస్తా అని చెప్పి మళ్ళీ చెప్పిన ఇజ్జత పోతుంది.
తాగలే.
పటక వేయండి, ఇది పటక వేయండి.
బయట తాగుతాడట. తాగుతూ తినా మందు అయితే డిచ్ అయితా.
అంటే మంగళవారం రోజు కౌసు తిన్నాడట, కానీ కళ్ళ తాగుతాడు కడుపు నిండా.
కళ్ళు అయితే బాగా
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇలాంటి ఏమైనా ఉన్నాయా? నవ్వుతావేట్రా?
బాగా
కానీ మరి నేను లెక్కలు వేసుకోను, నేను లె- లెక్కలు వేసుకోలేక.
తాగవా? కాదురా.
ఇక బతుకుడా చచ్చుడా. అంటే ఏడు ఇంకడే మా ఇంకడే.
అందరు కాళ్ళు మంచిగా ఉన్నాయి. ఏమో రాదు చేయట.
బా బా వీడియో తీసినా
అద్దన్నాడుగా.
పోసి నువ్వు తాగా పోసినా పోసి. అరే, ఆగు.
ఏ వాడి మీద చేయొస్తే
ఆడు తాగిన పాపం
ఓకే అన్న,
బావరా.
ఫీల్ అయితే.
కుర్ర అయితే నేను కాలుస్తా.
అలా గ్యాంగ్ లీడర్
వాడు మా బావ.
ఏమైతే బాబాయ్
బావ ఈ బావ.
చిన్న డాడీ అను, చిన్న డాడీ అనమ్మా. అరే ఉడికిందిరా, ఏ, ఆ, ఉడికింది ఉడికింది ఉడికింది. వాటర్ పర్సెంట్ దిగాలరా, మూత కొడితే వాటర్ పర్సెంటేజ్ పోదు. లేదు లేదు, ఆ పోసేయి పోయి.
అరే ఆవిడ స్నాప్ పెడుతుర్రా.
ఉమ్, హలో.
మీ బావ.
ఉమ్.
అబ్బో ఇక అది జరగద్దమ్మా. అబ్బా అది బాగా పెద్ద తప్పు అది. ఇంకొంచెం చిక్క కావాలి సూప్. కొంచెము సూప్ చిక్కగా అయిందనుకో రైస్ వేసి దమ్ పెట్టాలి గట్టిగా. రైస్ వేసి దమ్ పెట్టేసి అటు కర్రీ చేయాలి. మీరు తాగరమ్మా? అవును కదా, వైనా వాళ్ళు ఇది తాగరు, వాళ్ళు మొత్తం పెద్ద బ్రాండ్లు తాగుతారు. ఏనంటే magic moment.
Every moment is magic moment.
మాజాలు కానీ మ్యాజిక్ మూమెంట్ తాగినా బా నీ చేత్తోని కళ్ళు పోతే ఏమి ఎక్కుతాను తెలుసా?
తీయగా ఉంది.
నీళ్ళు నీళ్ళు అన్నట్టుంది కదా,
నీళ్ళు నీళ్ళ
తీయగుంది.
వాటర్ వాటర్ ఉంది.
అట్లా కాదు, తీయగుంది.
ఆ దుర్గానికి ఇచ్చి రాపో, మొత్తం వాటర్ వాటర్ ఉంది. మొన్న నైట్ మనం అమీర్పేటలో తాగినట్టు ఉంది.
ఏదైనా పప్పు అన్న ఏమైనా ఇస్తే తినచ్చు.
సరేరా, ఇలానే ఉంచేద్దాం.
అందులో ఉంటుంది.
అరే లేదా నువ్వు ప్లేట్ తీసుకొని తీసుకోరా, సొంతం తీసుకో, తీసేసుకో. దాన్ని మళ్ళీ నేను ఈ గంట పెడతా. ఓకే కరెక్ట్, రైస్ కూడా కరెక్ట్ క్వాంటిటీలో ఉడికింది. అది పక్కకు పెట్టి వాటర్ వాటర్ పార పోసి దీన్ని పెట్టి. పొయ్యి మీద పెట్టు.
నాది డ్రాయింగ్. లేడీస్ ఉన్నారా? టైలరింగ్ దానికి సంబంధించి ఆర్ట్ అండ్ కల్చర్. నా డ్రాయింగ్ పెట్టు.
అదే కదా.
ఇక పాపం వెంకన్నను బాగా పని చేపిస్తారు మీరు అందరూ.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా?
నువ్వున్నావు, ఎండ కొడుతున్నాను అందుకే. దేవుడు కనకన ఇచ్చిండు, దేవుడు కనకన ఇచ్చిండు. నీళ్ళు ఇంకా తాగినట్లే వదిలాగు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా. ఇంకోసారి కానీ లేపావంటే ఇక్కడి నుంచి దూకి చేస్తా.
బియ్యం నీళ్ళు ఒక్క గ్లాస్ అన్నాడు.
రెడీ అయింది. కాలు చేతులు కడుక్కో.
ఒక్క నిమిషం ఆగు.
కొత్తిమీర మీద చెప్పు.
చెప్పు, మన బర్త్డే బాయ్కి ఏదైనా చెప్పు.
అయ్యా బర్త్డే బాయ్ మంచిగా కలకాలం సంతోషంగా
రెండు గ్లాసులు తాగి
మంచిగా ఉండు, మంచిగా ఉండు.
దావత్
ఇంగో ఆకులు.
బిర్యానీలో ఆకులు పడతా చింటిగాడు మొత్తం ఏదో తప్పు పని చేసిండు పని చేసిండు.
కడగాలి కడగాలి కొత్తిమీర.
అరే అరే నీళ్ళు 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 నువ్వు గిరు ఇక్కడ మాట్లాడుకుంటున్నా.
ఏం మాట్లాడాలి?
వీడేమన్నా మంచిగా హోటల్ గురించి మాట్లాడతాడు, వీడు దెబ్బలు ఎట్లా తింటాడో చెప్తాడు.
ఈ హోటల్ లేదు, ఏం లేదు, దెబ్బలు లేవు, ఏం లేదు.
వీడు
ఎంటు
ఖరాబ్ చేసిండు.
అయిపోయింది, తినకుండా అయింది.
అది తినద్దాని ఆ సింబల్ చూపెట్టు, తినద్దాని ఆ సింబల్.
నో.
కథం.
ఇక్కడ వేసేయండి.
ఇది కూర లేకుండా ఏ లేదు, ఇదే రా.
ఏ లేదు, అది బిర్యానీ.
ఊరుకో ఊరుకోవాలడు ఊరుకో.
నేను వెళ్ళిపోతా.
కట్టెలు తీసి.
అగో ఇది చింటు పనితనం అంటే.
అలవాటు అయ్యా
పీసులు.
చింటు పనోడే కానీ ఈ బాగా దొంగ పని కాదు.
రే రికా
నాకెట్టదా మరి కర్రీ?
మంగళహారతి మీరేలా ఇవ్వరే, హారతి మీరేల ఇవ్వరే, జ్ఞాన విద్యలకెల్ల ప్రభల.
అయితే పప్పు పొద్దున్న తిన్నాం మరి. వాళ్ళు పని వేయలే, పొద్దున్న ఏం చేయలే.
పెరుగు పెరుగైనా మంచిది.
ఓకే.
ఏం కాదు.
సూపర్ ఉంటుంది
అరే అక్కడ లైవ్లు ఉన్నారు.
బ్రో అది.
అందుకే ప్రతి దాంట్లో ఒక వెజ్ గాడు ఉంటాడు ఆడు ఈడే.
నేనే వెజ్. ఇప్పుడు చూడు నా నా ఫేవరెట్ ఫుడ్.
వెంకటేష్.
ఏ సరిపోతాడు పెట్టు. ఇవాళ ఫుడ్ ఏంటంటే కాడ కాడ ఎందుకు కూతున్నాను కానీ గోపిక లేదురా. అగో.
మొత్తానికైతే ఫైనలీ గంజులు దించే సమయం వచ్చే వచ్చేసింది.
అయిపోయింది ఫ్రెండ్స్.
బ్యానర్ మీద పెట్టారే.
అరే అని వీడ తీరా.
ఇగో ఇగో ఇగో, ఇగో,
అల్లం అల్లం.
దొరికిండు లంజాకొడుకు, లంజాకొడుకు.
ఇగో, ఇది కూడా పెట్టు.
చేప దులుపు తినుడే ఇక.
నాకు ఇదేనా?
తినవురా, ఏమైంది?
దగ్గర
మీది బిర్యానీ, మాది వెజ్.
మొత్తానికి అయితే బిర్యానీ వేసేసినాము. మంచిగా బందోబస్తు అయితే అందరం కూర్చున్నాము, తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేద్దాము. చాలా రోజుల తర్వాత కూడా మళ్ళీ దావత్ చేసినాము.
చెప్పలేని ఆనందం హోయ్ గుప్పు మంది గుండెలోనా.
అందమైన దేవలోకం హోయ్ నేల మీద పోల్చుకున్నా. పెదవుల్లో చిరునవ్వై మెరిసే హోలీ, ఎద పండే వెలుగల్లే తొలి దీవాలి, కలిసిందే నీల దీపాలి దీపాలి దీపాలి. చెప్పలేని ఆనందం గుప్పు మంది గుండెలోనా. మన లోకం మనదంటూ ఒదిగుంటే ఎవరికి వారే, జగమంతా మనవారే అనుకుంటే పరులే లేరే. ఒకటే కొమ్మ పువ్వులు ఎన్నో, ఒకటే సంద్రం అలలెన్నో, అణువణువు మన ప్రాణం అందరి కోసం, నలుగురిలో చూడాలి మన సంతోషం. ఈ మాటకు రూపం దీపాలి దీపాలి.
ఇద్దరు బామ్మ మరుదులు ముగ్గురు అయిపోయింది.
ఏమో తెలియదు అక్కడ, అదే అందుకే అట్లా అంటున్నా.
అందరూ ఓడిపోయాక కూడా మేము ఇంకా కొనసాగిస్తామంటే చెప్పు.
కళ్ళు మంచిగా లేదు కాబట్టి లేదు కాబట్టి
అది కూడా నిజమే, కూడా నిజమే.
Three hours later.
ఏ సీన్ను సిరిగి సీట్లు ఇరిగి సీటి కొట్టాలోయ్, ఏ సీటు నైజాము ఆంధ్ర సింధు తొక్కాలోయ్, సిటికేలేసి welcome చెప్పండోయ్, సిరునవ్వులతో హారతి పట్టండోయ్, గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్, హ్యాంగు హ్యాంగోవర్ గాలి పట్టండోయ్, గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్, హ్యాంగు హ్యాంగోవర్ గాలి పట్టండోయ్, సీను సిరిగి సీట్లు ఇరిగి సీటి కొట్టాలోయ్, ఏ సీటు నైజాము.
ఇలా వీడియో
ఆంధ్ర సింధు తొక్కాలోయ్ పీపీ.
నేను ఇక అయిపోయింది, నా బతుకు అయిపోయింది ఇక. మీది కాని మీది కాని ఇట్లా రెండు చేతులు అట్ట. రైట్. అరే కేక్ ఏదిరా అయ్యా?
నేనట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తు.
ఇట్లా నువ్వు కంట్ల కొట్టుడు బంద్ చేయరా కొద్దిగా.
బాబు.
తిరిగి సీట్లు ఇరిగి సీట్టి కొట్టాలోయ్ ఏ సీటు నైజాము ఆంధ్ర సింధు తొక్కాలోయ్.
అడు.
పీపీ.
ఏ
గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్ హ్యాంగు హ్యాంగోవర్లో గాలి పట్టండోయ్ గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్ హ్యాంగు హ్యాంగోవర్లో గాలి పట్టండోయ్.
ఆలస్యం.
ఎక్కడో కొడుతుంది సీనా.
అబ్బే కొట్టే ప్రోగ్రాం లేదు నేతాజీజీ, మీరు బయలుదేరని చెప్తాను.
ఖాయమేగా?
పక్కా బయలుదేరండి.
వెళ్ళు.
ఓకే.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ? అన్నా అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా, ఇదిగో మీ ఇద్దరు నీకు ఫ్యాన్స్ అన్నా.
స్వర్గం అవునని నా ఫీలింగ్. అడడే చిన్ను పెన్సిల్ కిది పెన్ను అంతా కలిసి దించేస్తారు మిన్ను. గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్ హ్యాంగు హ్యాంగోవర్లో గాలి పట్టండోయ్ గ్యాంగు గ్యాంగు లీడర్ వచ్చారు లెగండోయ్ హ్యాంగు హ్యాంగోవర్లో గాలి పట్టండోయ్.